తండ్రియైన దేవునినుండియు ప్రభువైన యేసుక్రీస్తు నుండియు కృపా సమాధానములు మీకు కలుగునుగాక. ఈరోజు దేవుడు తన పరిశుద్ధ గ్రంథములో నుండి మనకనుగ్రహించిన నేటి దేవుని వాగ్దానము జెకర్యా గ్రంథము 1వ అధ్యాయము 3వ వచనం. మీరు నా తట్టు తిరిగిన ఎడల నేను మీ తట్టు తిరుగుదును అని దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్నాడు. నా ప్రియ క్రైస్తవ సహోదరీ సహోదరులారా, మీరు మీ పితరుల వలె మనుషుల తట్టు, వ్యర్థమైన వాటి తట్టు, పాపముల తట్టు తిరుగక నా తట్టు తిరిగిన ఎడల నేను మీ తట్టు తిరిగెదనని ఇశ్రాయేలీయులతో దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. అయితే దేవుడు మన తట్టు తిరిగితే కరుణించబడతాము, క్షమించబడతాము, బలపరచబడతాము, నెమ్మది పొందుకుంటాము, దున్నబడి విత్తబడతాము, ఫలిస్తాము, పాపము చేయకుండా గద్దించబడతాము. నా ప్రియ క్రైస్తవ సహోదరీ సహోదరులారా, నీవు ఇప్పటివరకు లోకము తట్టు పాపము తట్టు తిరుగుట వలన నీ జీవితం పాడైపోయి పతనమైపోయిందా? అయితే నేడే నీవు దేవుని తట్టు తిరిగితే, అనగా నీవు చేస్తున్న పాపములను విడిచిపెట్టి వాటి నిమిత్తము లోతైన యథార్థమైన పశ్చాత్తాపము కలిగి నీ హృదయమును ఆయనకు అప్పగిస్తే, ఆయన మీ తట్టు తిరిగి నిన్ను క్షమించి, కరుణించి, బలపరచి, తన ప్రేమతో కృపతో దేవుడు నిన్ను తన బిడ్డగా చేసుకుని నెమ్మది కలిగిన జీవితం నీకు అనుగ్రహిస్తాడు. అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించి ఇట్టి నేటి దేవుని వాగ్దానము మీ అందరి జీవితాల్లో నెరవేరబడునుగాక. ఆమేన్.
ప్రార్థన. మహాపరిశుద్ధుడవైన మా దేవా, దయగల మా తండ్రి, నేడు మీరు మాకు అనుగ్రహించిన ఇట్టి వాగ్దానాన్ని బట్టి ముందుగా మీకు వేలాదిక స్తోత్రములు చెల్లిస్తున్నాను. గడిచిన ఉదయకాలం మొదలుకొని నేటి ఈ ఉదయకాలము వరకు నీ కృపలో మమ్మును ఇంతవరకు కాచి కాపాడినందుకై, మమ్మును ఇంతవరకు సజీవుల లెక్కలో ఉంచినందుకై వేలాది స్తోత్రములు చెల్లిస్తున్నాను. ఈరోజు మేము చేయబోతున్న పనులన్నింటిలోనూ, మా రాకపోకల్లోనూ మీరు మాకు తోడుగా ఉండండి. ప్రతి విధమైన దుష్టుని బంధకాల నుండి మమ్మును విడిపించండి. ప్రతి విధమైన వ్యాధి, బాధ, బలహీనతల నుండి విడిపించి సంపూర్ణ స్వస్థత అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను. ప్రతి ఒక్కరి కుటుంబాల్లో ఆర్థిక ఇబ్బందుల నుండి లేవనెత్తి క్షేమాభివృద్ధిని దయచేయమని ప్రార్థిస్తున్నాను. ప్రతి ఒక్కరి జీవితాల్లో శాంతి, సమాధానం, నెమ్మది దయచేసి మీ కృపలో భద్రపరచమని నజరేయుడైన యేసయ్య నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాను నా ప్రియ పరలోక పరమ తండ్రి. ఆమేన్. దేవుని కృప, ఆయన నిత్య సన్నిధి కాపుదల సదాకాలం మీకు తోడై నడిపించునుగాక. ఆమేన్. నా ప్రియ స్నేహితులారా, మీరు ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా ప్రభు పేరిట మీ అందరికీ ప్రేమపూర్వకంగా మనవి చేస్తున్నాను. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.